Hi friends, welcome back to our channel Sanjana kitchens. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ. దీనికి కావలసిన పదార్థాలు మెంతులు, సగ్గుబియ్యం, ఎర్రపప్పు, రాగులు, మినపగుండ్లు, గోధుమలు, శనగపప్పు, పెసరపప్పు అండ్ బియ్యం. ఒక గిన్నెలో తీసుకుని ఒక కప్పు మినపగుండ్లు వేసుకుని, ఒక హాఫ్ కప్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎర్రపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ రాగులు, ఒక టేబుల్ స్పూన్ గోధుమలు, ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం, ముప్పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక కప్ బియ్యం అన్నీ మిక్స్ చేసుకుని ముందుగా వాటర్లో వాటర్ పోసి కడుక్కొని ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. మూడు గంటలు నానిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో క్యారెట్, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి స్లైసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మొత్తం కలిపి ఒక పావు గంట అలా రెస్ట్ ఇవ్వాలి. కొంచెం మనకి ఇష్టం ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, ఉప్పు సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టుకుని రెండు గంటలు దోశలాగా పోసుకొని అటు ఇటు తిప్పి కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మల్టీగ్రెయిన్ దోశ రెడీ. దీన్ని పల్లీ చట్నీతో కానీ తినచ్చు.
దీన్ని పల్లీ చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ తినచ్చు.
Thanks for watching. Please do subscribe, like and share.